ఉచిత కన్పులు సిజీరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును ఇట్లా చెలబడ ఆనందరావు జనరల్ హాస్పిటల్ బొమ్మకల్ కరీంనగర్ నమస్తేనగర్ లో అసలు ఏం జరుగుతుంది కరీంనగర్లో కొన్ని వరుస ఘటనలు ప్రజలందరినీ కూడా కలడం పెడుతున్నాయి కరీంనగర్లో కలకలం సృష్టిస్తున్నాయని చెప్పుకోవచ్చు మొన్న మంచిర్యాలకు చెందినటువంటి మమత కరీంనగర్ జిల్లాలోని శివార్ ప్రాంతంలో శివమైదం నిన్న ప్రతిమ హాస్పిటల్లో ఓ మెడికో సూసైడ్ అదేవిధంగా ఈరోజు కరీంనగర్లోని బొమ్మక యువకుడు దారుణ హత్య సో ఈ ఘటనలన్నీ కూడా అంతా కూడా అసలు ఏం జరుగుతున్నట్టుగా చాలామంది తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు బొమ్మకాలు చెందినటువంటి బెజ్జంకి మహేష్ అనే యువకుడు ఇరవై రెండు సంవత్సరాలు తన అమ్మ నాన్న ఇద్దరు కూడా పెద్దవారు కావడంతో కుటుంబ భారాన్ని తన పైన వేసుకున్నాడు స్థానికంగా ఉన్నటువంటి అపోలో హాస్పిటల్లో పనిచేస్తూ తనకు జీతాన్ని జీతానంట కూడా ఇంట్లో ఇస్తూ ఇంట్లో వారికి చేజోడు వాదోడుగా నిలిచాడు అయితే నిన్న ఆ యువకుడు గుమ్మకాళ్ళలోని శివారు ప్రాంతంలో తీవ్రమైన హత్య గావింపబడ్డాడు ఇదే గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఒక మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని ఆ విషయము ఎవరైతే హత్య గావింపబడ్డాడో ఆ యువకుడు మహేష్కు తెలుసని చెప్పేసి ఆ మహేష్ అనే వ్యక్తి ఈ విషయాన్ని బయట పెడుతున్నాడని చెప్పేసి ఆ వ్యక్తి నిన్న ప్లాన్ ప్రకారం ఆ వ్యక్తిని నిన్న ఆ యువకుడిని అక్కడ పిలిపించుకొని హత్య చేస్తున్నట్టుగా తెలుస్తుంది అయితే రోజు తన డ్యూటీకి వెళ్తూ విధులు నిర్వహించినటువంటి మహేష్ నిన్న వీక్ ఆఫ్ కావడంతో నిన్న ఎక్కడికి వెళ్ళలేదు ఇంటి దగ్గర ఉన్నాడు అయితే నిన్న ఉదయం సమయంలో పది గంటలకు తమ స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళాడు మహేష్ అప్పుడు వెళ్ళినటువంటి మహేష్ రాత్రి సమయంలో సుమారు ఏడు గంటల ప్రాంతంలో విగత జీవిగా కనిపించడంతో ఒక్కసారిగా గ్రామం అంతా కూడా ఉలిక్కి పడిన సందర్భం అసలు ఏం జరిగింది ఈ విషయంలో ఏం జరిగి ఉంటుంది ఎవరైతే వాళ్ళు చెప్తున్నారో అక్రమ సంబంధం బయట పెట్టాడని చెప్పేసి అదే కారణమా లేదంటే స్నేహితుల మధ్య ఇంకా ఏదైనా ఇతర కారణాలు ఉన్నాయా అనే విషయం ఇంకా మనకు తెలియాల్సి ఉంది పోలీసులు మాత్రం దీనిపైన రూరల్ పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు అసలు ఈ విషయం అంతా కూడా ఏం జరిగిందనే విషయాన్ని ప్రస్తుతం మనం తెలుసుకుందాము నేను గ్రామంకి వచ్చాను లోపలికి వెళ్తాము లోపల వాళ్ళ ఇంటి దగ్గర ఎలా ఉంది పరిస్థితి నిన్న ఎక్కడైతే తనని హతమార్చారో ఆ స్పార్ దగ్గరికి వెళ్ళి కూడా నేను మీకు చూపిస్తాను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొత్తానికైతే నిన్న ఈ ఘటన జరగడంతో గ్రామం అంతా ఉలిక్కి పడింది ఈ కరీంనాలులో జరుగుతున్నటువంటి ఈ వరుస ఘటనలు ఏతున్నాయో చాలా మందిని కూడా కలదన పెడుతున్నాయి ఏం జరిగిందో లోపలికి వెళ్దాం రండి ప్రస్తుతం నేను బొమ్మకల్ గ్రామంలో ఉన్నాను ఇది అంబేద్కర్ సర్కిల్ అంటారు సో ఇది మెయిన్ ఏరియా అంటే బొమ్మకల్ గ్రామస్తులందరూ ఎక్కువ మంది ఇక్కడ వచ్చి ఇక్కడ మీటింగ్ పెడుతుంటారు కలుస్తూ మాట్లాడుకుంటుంటారు సో సర్కిల్ అన్నట్టు అయితే నిన్న రాత్రి మహేష్ ధరణ్ హత్య గురు కావడంతో ఈ గ్రామం అంతా కూడా ఒక్కసారిగా నిర్మానుషమైనటువంటి పరిస్థితి ఏర్పడింది సో ఎక్కడ చూసినా కూడా మనకు ఎవరు పబ్లిక్ బయట ఎవరు రాని పరిస్థితి అందరు ఒక్కసారిగా హత్య జరగడంతో ఉలిక్కి పడ్డారు సో ఆ ఇంకా భయాభ్రాంద ఉన్నారు ఇప్పుడు కూడా ఎవరు కూడా బయటకు రాని పరిస్థితి సో ఒక్కసారిగా ఈ గ్రామం అంతా కూడా నిర్మానుషంగా మారినటువంటి సందర్భం కూడా మనం చూసుకోవచ్చు వీడియోస్లో ఎవరు కూడా లేరు మామూలుగా సోమవారం నా టైంలో మన బొమ్మ వస్తే ఇది పెద్ద గ్రామ పంచాయతీ ఏరియా ఒక ఆరు వేల పై మంది కూడా పబ్లిక్ ఇక్కడ ఉంటారు సో ఇక్కడ ఎప్పుడు చూసినా కూడా పబ్లిక్ మనకు కనిపిస్తుంటారు అయితే నిన్న నైట్ ఈ ఘటన జరగడంతో ఎఫెక్ట్ అంతా కూడా మనకు ప్రస్తుతం గ్రామంలో కనిపిస్తుంది ఎవరు కూడా ఇక్కడ గ్రామంలో కనిపించండి పరిస్థితి మొత్తానికి గ్రామం అంతా కూడా నిర్మానుషంగా మారింది ఒకసారి స్పాడ్ దగ్గరికి వెళ్దాం ఎక్కడ అతన్ని హత్య చేశారనేది స్పాట్ కూడా మేము నేను మీకు చూపించే ప్రయత్నిస్తాను రండి చెందినటువంటి బెజ్జంకి మహేష్ ను రాత్రి సమయంలో అతి దారుణంగా చేసిన స్పాట్ ఇదే ప్రస్తుతం లొకేషన్కి వచ్చేసిన మనము సో ఇక్కడే నిన్న రాత్రి సమయంలో ఒక మధ్యవర్తి ఏదైతే ఒక అక్రమ సంబంధమైన విషయం ఉందో ఆ ఆ విషయంలో సెటిల్మెంట్ చేద్దామని చెప్పేసి ఆ మధ్యవర్తి మధ్యాహ్నం సమయంలో మహేష్ ను బడ్డు పైన ఎక్కించుకుని తీసుకెళ్ళడం జరిగిందట మధ్యాహ్నం సమయంలో వెళ్ళినటువంటి మహేష్ రాత్రి ఏడు గంటలకు ఇదే ప్రాంతంలో ఇదే స్పాట్లో విగత జీవిగా కనిపించాడు సో అయితే నిన్న రాత్రి సమయంలో కూడా ఇక్కడ వాళ్ళకు మందు తాగినట్టుగా తెలుస్తుంది మందు తాగిచ్చి మరి ఆ బీర్ బాటిల్ని తన తలపైన పగలగొట్టి తన మహేష్ యొక్క గొంతు కోసి చంపినట్టుగా మనకు ఇక్కడ తెలుసుకోవచ్చు ఇక్కడ మన కొన్ని స్పాట్ లో కొన్ని మనకు విజువల్స్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ రక్తపు మడుగులో ఉన్నటువంటి విజువల్స్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కొన్ని ఆ బీర్ బాటిల్ ఏతున్నాయో దానికి సంబంధించినటువంటి కొన్ని ఆనవాళ్ళు కూడా మనకు కనిపిస్తున్నాయి ఇక్కడ మనకు తాగినటువంటి గ్లాసు అన్నీ కూడా కనిపిస్తున్నాయి ఈ స్పాట్లు అయితే ఇది శివారు ప్రాంతం బొమ్మకల్ నుండి అటు మళ్ళీ బొమ్మకల్ బైపాస్ వెళ్ళినటువంటి శివారు ప్రాంతం ఈ శివారు ప్రాంతంలో ఎవరు లేరు ఇవన్నీ మొత్తం పొలాలు చెట్లు పొలాలంతా కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి ఈ స్పాట్లు అయితే ఎవరు కూడా కనిపించకపోవడంతో ఎవరు కూడా ఉండకపోవడంతో మరి ముందే ప్లాన్ ప్రకారమే మరి తన హత్య చేశారా లేదంటే సెటిల్మెంట్ చేసే సమయంలో ఏదైనా గొడవ జరిగి తనని హతమార్చాలనేది ఇంకా రూరల్ పోలీసులు దీనిపైన కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు అయితే ఈ ఒక్క ఘటనతో బొమ్మకెళ్ళ కాదు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కూడా అంతా కూడా ఒక్కసారి ఉలికి పడ్డారు ప్రజలందరూ కూడా అసలు ఏం జరుగుతుందనే విషయంతో చాలా మంది కూడా భయాభ్రాంతులకు గురైన పరిస్థితి అయితే తను ఆ గొడవ పెట్టుకున్న సమయంలో మామూలుగా మనం అరిచి ఉండాలి అంటే ఫైటింగ్ చేసే సమయంలో అరుచుకుంటూ ఉండాలి మరి ఇక్కడ కొన్ని పక్కన కొన్ని ఇల్లులు ఉన్నాయి మరి వాళ్ళకి మన ఇల్లులు కనిపించాయా లేదా మరి మరి వాళ్ళకి ఆ సౌండ్ అనేది వినిపించిందా లేదా అనేది మనకు తెలియదు అయితే ఒకవేళ ఆ ఫైటింగ్ కనుక జరగ ఉంటే ఒకవేళ ఆ ఫైటింగ్ కనుక జరగ ఉంటే మాత్రం ముందే ప్లాన్ చేసి వాళ్ళు ఇక్కడ హతమార్చి ఉండాలి ఇక్కడ వచ్చిన తర్వాత సెటిల్మెంట్ కోసం వచ్చి ఇక్కడ మాట్లాడుకున్న సమయంలో ఫైటింగ్ అయితేనేమో మనం అరుస్తారు అరుస్తారు కాబట్టి మనకు వినిపిస్తుంది సో వీళ్ళందరూ కూడా ఎవరికి వినిపించలేదు అంటే మరి ముందే ప్లాన్ చేసుకుని వచ్చి మాట్లాడుతూనే ఈ హత్య చేశారనేది ఇంకా మనకు తెలియాల్సింది ఒకసారి వాళ్ళ కుటుంబ సభ్యులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం వారు ఏమంటారు మహేష్తో ఎవరికైనా ఎవరైతే గొడవలు ఉన్నాయా గతంలో ఏదైనా పాత కక్షలు ఉన్నాయా ఎందుకు ఇదంతా జరిగింది నిన్న ఏ సమయంలో బయటకు వెళ్ళాడు ఏ సమయంలో చనిపోయని తెలిసి వార్త వచ్చేదనే విషయాన్ని వారి కుటుంబ సభ్యుల్ని మనం మరిన్ని అడిగి తెలుసుకుందాం రండి బొమ్మకల్లో దారుణ హత్య గురి బెజ్జంకి మహేష్ ప్రస్తుతం కరీం సివిల్ హాస్పిటల్లో పోస్ట్ మార్టం జరుగుతుంది ప్రస్తుతం వల్ల ఆ స్థానికులు అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు ఉన్నారు సో వారితో మాట్లాడే ప్రయత్నిద్దాం అసలు ఏం జరిగింది బయటకు ఎప్పుడు వెళ్ళాడు వారికి అంత గతంలో మహేష్ గొడవలు ఉన్నాయా అసలు ఏం జరిగిన విషయం వాళ్ళతో మాడదు ప్రస్తుతం అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు వారితో మాడదు బాబు చెప్పండి అసలు మహేష్ అసలు మహేష్ అయిన వ్యక్తి మీ అబ్బాయి బయటకు ఎప్పుడు వెళ్ళాలి అసలు ఏం జరిగింది పది గంటలకు వచ్చినాం సార్ పది గంటలకు వచ్చినాం సార్ ఇంటికి పోయినాం ఇంటికి పోయినాక బియ్యం ఇమ్మన్నా బియ్యం తెమ్మన్న వాళ్ళు బియ్యం తెచ్చిండు బియ్యం తెచ్చి ఇంటికాడ వారేసి రోడ్డు మొక్కడికి సార్ పొద్దున నిన్న పొద్దున పది గంటలకు పొద్దున్ను పొద్దున్న ఆగిరు సార్ తింపారు ఆరు నెలల పైకి చంపారు సార్ ఇదే సార్ నేను చెప్పి గట్టిగా కలిసి తీసుకోరు సార్ ఇద్దరు సత్తీ సార్ అదే గతంలో గతంలో అయిన మహేష్ కి అయిన గొడవలు ఉన్నాయా ఎందుకు ఈ పని చేశారు గొడవల్లో ఏమి సార్ సారు సార్ తీస్సు పదిహేటుకి ఎక్కించుకోకపోయిండు నా కొడుకుని చెప్పి పని చేసి మాకు అప్ప చెప్పిండు సార్ ఆ పొద్దుగాల పదిహీట్ తీసుకుపోయిండు ఇంట్లోకి వెళ్ళి ఎక్కించుకొని పోయిండు ఎక్కించుకొని పోయి ఆ కాలువ స తీసు వచ్చింది అంటే నేల కింద వచ్చింది సార్ గొడవ ఆ నేల కింద కాలువ స తీర్చుకును మహేష్ కు కళ్యాణికి వచ్చింది సార్ అయితే దాన్ని పగ వేయించుకొని కాలువసా తీసు బలసులా కళ్యాణు ఈ నలుగురు కలిసి చంపారు సార్ నాకు ఐదుగురు కలిసి చంపారు చంపారు పినుగన చెప్పారు పది ఇటు ఎప్పుడు తెలిసింది మరి ఏ టైంలో చనిపోయింది ఇటు తెలిసింది సార్ తెలిసినాక ఎంబడెవరికి వచ్చిన మాకు అప్పుడే తెలిసింది తెలిసినాక మేము ఆగనే పోలీసులు ఆగదు మాట్లాడేది సార్ అన్ని అన్ని మా అన్న కొడుకు మా అన్న కొడుకు మహేష్ బెజ్జగివి మహేష్ అయితే నెల రోజుల కింద మా అమ్మ చచ్చిపోయింది ఇప్పుడు రెండు నెలలు వెళ్ళి మూడు నెలలు నడుస్తున్నాయి మా అమ్మ చచ్చిపోయాక నెల రోజులకు నిలవశకం పెట్టినాక వాడు తెలివని పిల్లగాడు ఇరవై రెండు సంవత్సరాలు ఉంటాడు ఇరవై రెండు సంవత్సరాల పిల్లగానికి వానికి అవగాహన ఎక్కువ లేదు అయితే ఎవరు కళ్యాణి అనేటైన పిలగాడు వీనికి సోపతి వానికి వీనికి సోపతి సోపతి అయితే వీడు వండుకున్నోడిని లేపు కొనుకోడు అట ఎప్పుడైనా కాని అయితే ఎవరు ఈ కాలువల సతీష్ అనేటైన కాల్వ సతీషు శ్రీకాంత్ లవ్ చేసిండట ఈమెకు లగ్గం అయింది లవ్ చేసి పెండ్లు చేసుకున్నది భర్తతోని సంసారం చేస్తుంది ఇక ఆమె ఎట్లా గూడిందో అది మాకు తెలియదు అయితే ఆమెకు గూడంగా ఈ పోరగాండ్రు వాళ్ళు ఇద్దరు కలుసుకోంగా వీళ్ళు చూసిర్రాట ఎవరు గాడ అనేటోడు ఈ మహేష్ అనేటోడు మావాడు అయితే చూస్తే ఈ మా కళ్యాణ్ గాడ అనేటోడు ను అరే ఇల్లు ఇద్దరు గల్ ఇంటికి వస్తాడు రా ఆడు ఆమె దగ్గరకి వస్తాండు అని చెప్పి తీసుకొని లేపుకొని వేయిండు అట పోతే ఈడు ఇంక తెలివని పోరుడు ఆయన ఏం చేసిండు వాడు తీసుక వేయని పోలే ఈడు వేయిండు పోయిన వాళ్ళు ఓసారి దొరకబట్టిరట దొరకబట్టిన వాళ్ళ ఈ శ్రీకాంత్ అనేటోనికి మరి వాడు ఫోన్ చేసిండ వీడి ఫోన్ చేసిండా అంత తెలియదు అయితే ఫోన్ చేసిన వాళ్ళే మీకు ఇట్లా చేస్తాంది అనా అని అంటే అరే నాకు దొరకబట్టి ఈయన్రా మీరు ఫోన్ చేసేవాడు ఒకవేళ ఇంట్లోకి వస్తే నాకు మాట్లాడి చెప్పుండ్రి అని అన్నవాళ్ళే ఆయనతో ఫోన్ చేసిర్రాట ఫోన్ చేసిన వాళ్ళే ఆయనతో ఇంట్లో వాళ్ళు లేరా ఇక అది దేవునికెరక ఆయనతో వాడిని కొట్టిర్రాట ఇద్దరిని వాడి ఇంట్లో గోడు చూసి అట కళ్యాణ్ గారు అట్టిండట మహేష్ గారిని లేపుకొని పోయి ఆయనంత దొరకబట్టి తలుపు కొట్టి దొరకబట్టి కొట్టిర్రాట కొట్టిన వల్ల పారిపోయిండు ఆ రోజే చెప్పిండు అట రోజు ఏం చెప్పిండు నిన్ను చంపేస్తారా మయ్యా నిన్ను చంపేస్తా అని అన్నాడట ఆ దొరకబట్టి నన్ను ఎందుకు దొరకబట్టి ఆ నన్ను ఎందుకు దొరకబట్టి ఇచ్చినావు అని అని ఆయన అన్నాడు ఆడ అన్నంత పైన చేసిండు ఆ వాడు ఉన్న కాడ వాణ్ణి ఇంత గీ ఆ పూలలా పని చేసుకుంటాడు ఇప్పుడు ఎనిమిది తొమ్మిది నెలలు అవుతాను సారు ఆ పూల పని చేసుకుంటాడు వాడు పొద్దుగాల పోతే సాయంత్రం వస్తాడు ఆ వాడు మా వాళ్ళ తండ్రి గట్లున్నాడు అన్న ఇవి వాదిన గిట్లు ఉన్నది మేము కాయకట్టం చేసి అడుక్కొని తినుకుంటా పిల్లగాన్ని నీళ్ళ మీద బుగ్గోల సాదినాం నీళ్ళ మీద బుగ్గోల సాతే అవి ఇరవై రెండేళ్ళ కొడుకును అలా చేతులు అప్ప చెప్పినాము మింగిర్రు నీళ్ళు తాగిర్రు మరి ఏం నాయం చేస్తారో చెయ్యండి మరి చంపినందుకు మరి ఏమో ఏం పరీక్ష పెడతారు అయితే ఇప్పుడు సతీష్ అనేటోడు ఈ నెల రోజుల నుంచి వెళ్ళి ఆ సతీష్ను కాలువ సతీష్ను ఈ సతీషు ఏం మాట్లాడుకున్నారో ఇల్లు ఇద్దరు ఏం మాట్లాడుకున్నారో లంచం తీసుకున్నాడా మంచం వేసిండా ఎట్ట చేసిండో ఆయనంత పూరడు ఎక్కువ మన ప ఇంటి పక్క పంట ఉంటాడు ఎవరు రవి కొడుకు అనిలు అనిలును నా నేను చూసినంత వరకు అయితే మా అన్న కొడుకు వాళ్ళు ఏది ఉన్న కానీ కూడా వాళ్ళ ఇంట్లోకి వీళ్ళు పోతారు వీళ్ళ ఇంట్లోకి వాళ్ళు పోతారు నేను వాని సోపతే పట్టుకున్నాడు వీడు అనిల్గా పోతాడు ఎక్కువ అని నేను అనుకున్నా కానీ కాదట ఎవడో కళ్యాణ్ ఆ కళ్యాణ్ గాడే ఎక్కువ సోపత వీడు ఇంట్లో మందమే సోపతాట గాడ అంటాడు ఆ అనిల్గా అనిలున్ను మా మహేష్ నిన్న పొద్దుగాల కళ్ళు దాగా వేరట పొద్దుగల కళ్ళు దాగ పోయి మధ్యాహ్నం ఆయనతో అనిల్ ఇంటికి వచ్చిండట మా ఇగాడు నేను వెనక రత్త అని అన్న ఓలే ఆయనతో ఇడిచిపెట్టి వచ్చిండట ఇక ఈ మధ్యాహ్నం నుంచి వెళ్ళి ఆయనతో ఫోన్ చేసుకొని వాడిని రప్పించుకొని వానికి రాగబెట్టి తినబెట్టి వానికి ఫోన్ చేయవచ్చు ఆయనతో వచ్చిండు ఆయనతో చంపేసిండు కాలువ సతీష్ను విలిపించుకున్నాడు ఆయనతో నువ్వు నా ఆడు నిన్ను దగ్గర పెట్టుకొని నాకు ఫోన్ చేయరా నేను అత్తా వాడి వేసేత్తా అని అనవచ్చు ఆయనతో చేసిండు కుప్పబెట్టిండు ఇక ఇంతే సంగతి ఏం న్యాయం చేస్తారో మీ విలేకారులు కానీ మీకు దండం పెడతా మా అన్న కుంటైనే మేము బాగా దరిగిపో మీరు ఏ న్యాయమన్నా చెయ్యండి మరి ఇప్పుడు ఇన్ని రోజుల సుందేలి మేము మా కష్టం చేసుకొని మేము బతికినాం సారు వాళ్ళ మేమైతే లంగతనం దొంగతనం చేసి ఒక రూపాయి తినలేదు మేము అక్కడ కచ్చి పెట్టుకున్నాం నీళ్ళ మీద బుగ్గోలా చాదుకున్నాం కానీ ఈ పరీక్ష పెట్టినందుకు వాళ్ళకేం పరీక్ష పెడతారో మాకేం న్యాయం చేస్తారో చెయ్యండి మీకు దండం పెడతా మరి వాళ్ళను ఇసు శిక్ష వాళ్ళకు రావద్దు సరే చచ్చిపోయిండు మా ఉన్నోడు ఒక్కడే ఆ ఒక్క కొడుకును కూడా తీసేసిండ్రు మా రక్త బంధం లేకుండా తీసేసిండ్రు మరి ఆయనకి ఏం న్యాయం చేస్తారో చెయ్యండి దయచేసి ఈ గవర్నమెంట్ మరి ఇప్పుడు వాళ్ళ ఎత్త ఇంటి కాడ ఎత్త శవాన్ని తీసుకుపోయి మరి ఏం న్యాయం చేస్తారో చేయన్ మాకు న్యాయం చేసేటట్టయితే ఇంకోవలకి జరగదు ఇంకోవలకి కడుపు కాలద్దు ఇప్పుడు మా కడుపు కాల్చినారు ఇంకోళ్ళ కడుపు కాలదు సో ఇది మొత్తానికి బొమ్మకల్ రాత్రి దారుణ హత్య ఏది ఉందో అది మొత్తానికైతే అక్రమ సంబంధాన్ని బయట పెట్టే ఇది ఇదంతా కూడా గొడవ జరిగిన తెలుస్తుంది సో అక్రమ సంబంధాన్ని బయట పెట్టడంతో మహేష్ పైన పగ పెంచుకున్నటువంటి కొంతమంది అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే వారు సతీశాలు అడిగి చెప్తున్నారు వాళ్ళే రెక్కి నిర్వహించి నిన్న రాత్రి సమయంలో మహేష్ ని హతమార్చినట్టుగా చెప్తున్నారు మొత్తానికైతే మహేష్ ను కోల్పోయి ఆ ప్రస్తుతం ఆ కుటుంబం అంతా కూడా పుట్టాడు దుఃఖంలో ఉండిపోయింది సో దీనిపైన పోలీసులు మరి ఎలా విచారిస్తారో వేచి చూడాలి కెమెరా పర్సన్ కుమార్తో అనిల్ సుమ కరీంనగర్ నుండి